గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి విషయంలో ప్రభుత్వ వ్యూహం ఏంటి? సమీక్షలో cm chandrababu ఏం చెప్పారు? జనగణన పూర్తయ్యే వరకు ఈ ప్రక్రియ వాయిదా పడ్డట్టేనా?
గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ప్రతిపాదనను ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం పక్కన పెట్టింది. గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఏర్పాటుకు సంబంధించిన సమీక్షలో cm chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. సాధ్యాసాధ్యాలు, గ్రామాల విలీనం, నోటిఫికేషన్పై మంత్రులు, కలెక్టర్లు, అధికారులతో cm chandrababu చర్చించారు. గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. జనగణన పూర్తయ్యే వరకు డీలిమిటేషన్ చేయకూడదని కేంద్రం ఆదేశాలు ఉన్నాయని, అందుకే ఈ ప్రక్రియను వాయిదా వేయాలని నిర్ణయించారు.
గ్రేటర్ తిరుపతి, గ్రేటర్ విజయవాడ నగరం చేయాలనుకున్నాము. దాన్ని ఇమీడియట్గా చేయటానికి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అదేంటంటే సర్వే, కేంద్ర ప్రభుత్వం జనాభా సర్వే స్టార్ట్ చేసింది కాబట్టి అది అయిందాక ఈ యొక్క డీలిమిటేషన్స్ చేయొద్దని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. అందువల్ల ఆ ప్రాసెస్ అయిపోగానే ఈ ప్రాసెస్ తీసుకునేటట్టుగా ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు.